పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ పార్టీ పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ పీటీఐపై నిషేధానికి ఆ దేశ ప్రభుత్వం సిద్ధమైంది. దేశ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినందుకు ఈ చర్యలు తీసుకుంటున్నట్లు పాకిస్తాన్ సమాచార శాఖ మంత్రి అత్తావుల్లా తరార్ వెల్లడించారు. ప్రభుత్వ రహస్యాలను లీక్ చేయడంతో పాటు అల్లర్లకు ప్రేరేపించినందుకే స్పష్టమైన ఆధారాలు ఉన్నాయని, అందుకే చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఇమ్రాన్ ఖాన్ పంతొమ్మిది వందల తొంభై ఆరులో పీటీఐ పార్టీని స్థాపించారు. రెండు వేల పద్దెనిమిదిలో తొలిసారిగా ప్రభుత్వం ఏర్పాటు చేశారు. అయితే అవిశ్వాస పరీక్షలో ఓడిపోవడంతో ఇమ్రాన్ ప్రభుత్వం ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండులో కూలిపోయింది. పలు కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇమ్రాన్ ఖాన్ ప్రస్తుతం రావల్పిండిలోని అడియాలా జైల్లో ఉన్నారు. రిజర్వ్డ్ సీట్ల కేసులో పీటీఐ పార్టీకి, అలాగే అక్రమ వివాహం కేసులో ఇమ్రాన్ ఖాన్కు పాకిస్తాన్ సుప్రీంకోర్టులో ఇటీవల ఊరట దక్కిన నేపథ్యంలో షెహబాజ్ షరీఫ్ సర్కార్ ఈ నిర్ణయం తీసుకుంది.